నా స్లిప్కేమో వచ్చేసి మీరు ఇచ్చిన కోడ్ వేసి పెండులంతో hooponopono చేశాను. మా హస్బెండ్ దానికి ఏం చేయలేదు, చూద్దాము అని.
Look at that.
నా దానికి ఎన్నో 1000 మెంబర్స్ లో నాకు సెలెక్ట్ అయ్యింది.
Look.
సిల్వర్ది సిల్వర్ వచ్చింది, లక్ష్మీది ఫ్రేమ్ ఒకటి ప్లస్ పెద్దది ఒక డిన్నర్ సెట్ ఒకటి వచ్చింది.
మా సిస్టర్ వాళ్ళ కొడుకు అది ఎంట్రన్స్ కూడా రాయలేదన్నమాట. కానీ ఎంట్రన్స్ రాస్తేనే సీట్ ఇస్తారు. సో, దానికోసం ఇంకా పొలిటికల్‌గా సపోర్ట్ ఉంది గదా అని చెప్పేసి ఎమ్మెల్యేలు అంతా చుట్టూ తిరిగినా కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్‌మెంట్ వాళ్ళు అసలు ఎంట్రన్సే రాయలేదు.
ఓకే నాన్న.
ఎంట్రన్స్ రాసిన వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు. వాళ్ళు లిస్ట్‌లో ఉన్నారు. ఇదెలా పాసిబుల్ అవుతదండి అని చెప్పినారనమాట. Ma'am, end of the day ఒకటే సీట్ ఉంది. ఒక సీట్‌కి ఇద్దరు పోటీ పడ్డారు. ఎంట్రన్స్ రాయకుండానే ఈ అబ్బాయికి అన్‌ఎక్స్‌పెక్టెడ్ మిరాకిల్ జరిగి ఆ అబ్బాయికి సీట్ వచ్చింది మ్యామ్.
యాక్చువల్లీ మొత్తం అయిపోయినాక చెప్దాం అనుకున్నా. టుమారో ల్యాండ్ సర్చింగ్ లో ఉన్నామని చెప్పాం కదా ma'am, like 1.5 month back. Tomorrow agreement ఉంది.
Look at that Harshita Millionaire అవ్వబోతుంది చాలా ఫాస్ట్ గా, చాలా అన్ని తెచ్చుకుంటుంది, కార్ల దగ్గర నుంచి ల్యాండ్ దగ్గర నుంచి.
yeah.
వెరీ గుడ్ తల్లి. శ్వేత గారు మీ దగ్గర హ్యాండ్ రేజ్ చేసి చూస్తున్నాను ఇందాక నుంచి. ఎస్ చెప్పండి, చెప్పండి.
అయితే లాస్ట్ మంత్ ఏమైందంటే నేను మా హస్బెండ్ డిమార్ట్కి వెళ్ళాము సరుకులు తెద్దామని. వెళ్ళేసరికి చాలా రష్ ఉన్నారు కదా అని అసలు వచ్చేద్దామని బయటకు వచ్చాక ఒక అమ్మాయి వచ్చి ఇట్లా ఒక నెంబర్ ఇవ్వండి, ఒక స్లిప్ ఇస్తాను అంటే, వద్దులే అమ్మా నెంబర్ ఇస్తే ఊరికే కాల్ చేసి డిస్టర్బ్ చేస్తారు, వద్దమ్మా వర్క్ లో ఉంటారని చెప్పాను. మీకేం కాదు మేడం, నాకు కావాలి నీ నెంబర్స్ కావాలి రోజుకి అంటే రిక్వెస్ట్ చేసింది కదా అని చెప్పేసి ఇద్దరము 2 స్లిప్స్ తీసుకున్నాము, సరుకులు తీసుకోలేదు, వచ్చేసాము. వచ్చినాక ఏం చేశాను నేను, దాన్ని ఒక ప్లేవే మెథడ్ లో నా స్లిప్కి ఏమో వచ్చేసి మీరు ఇచ్చిన కోడ్ వేసి పెండులంతో hooponopono చేశాను. మా హస్బెండ్ దానికి ఏం చేయలేదు, చూద్దాము అని.
Look at that.
నా దానికి ఎన్నో 1000 మెంబర్స్ లో నాకు సెలెక్ట్ అయ్యింది. సిల్వర్ది సిల్వర్ వచ్చింది, లక్ష్మీది ఫ్రేమ్ ఒకటి ప్లస్ పెద్దది ఒక డిన్నర్ సెట్ ఒకటి వచ్చింది. ఇంకొకటి ఏదో సమ్ ట్రిప్కి వెళ్తే అట్లా కూపన్ ఒకటి వచ్చింది. నాదొకటి సెలెక్ట్ అయింది. అంటే నేను అన్నాను అన్నట్టు మా హస్బెండ్తో, దీనికి hooponopono చేస్తాను, దానికి చేయను, చూద్దాం రిజల్ట్ నువ్వు చూడు అంటే
No, I know, I
అది ఏంటంటే ఒక చిన్న ప్లేవే మెథడ్ లాగా బాగా అనిపించింది.
know.
రిజల్ట్ ఇమ్మీడియట్ గా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
మనీ
ఇది లాస్ట్ మంత్ జరిగింది.
పెడతాను.
తర్వాత ఇది నేను ఫిజికల్ మీట్ లో కట్టుకున్నాను.
చెప్పండి. ఈవెన్ స్టిల్
<chuckles>
మెట్లు కట్టు.
నేను ఎంత పెద్ద స్టోరీ తెచ్చుకున్నానో తెలియదు కానీ మ్యామ్, నేను కెరియర్ కెరియర్ అని ఎంత పెద్ద స్టోరీ తెచ్చుకున్నానో. ఇప్పుడు మీకు చెప్పాను కదా, నేను స్టూడియోలో ఇంకా నేను ఆల్ స్టూడియో చిన్న స్టూడియో నాకు తీసేసుకుంటున్నానని. ఇంకా అనుకోగానే మీ క్లాస్ లో జాయిన్ అయిపోయాను. పాప కోసం జాయిన్ అయ్యాను యాక్చువల్గా, కెరియర్ కోసం. వచ్చిన తర్వాత ఏమైంది, సడన్ గా చాలా వర్క్ బిజీలో ఉండడం వల్ల మా హస్బెండ్ బ్యాకప్ చేసుకోలేదు.
రైట్.
శరణ్ అని చెప్పేసి కేరళ నుంచి వచ్చి డాల్బీ పర్సన్ అన్ని ఓఎస్ అన్ని చేసేసి వెళ్ళారు. ఒక మూవీ ప్రాజెక్ట్ అవుతుంది, సడన్ గా ఓఎస్ కరప్ట్ అయింది. ఇంటర్నల్ హార్డ్ డిస్క్ డేటా అంతా, మూవీ ప్రాజెక్ట్ అన్ని పోయినాయి, డేటా అంతా పోయింది, బ్యాకప్ లేదు. నేను రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిందే అని నేను మొన్న మీరు చెప్పిన 11/11 పోర్టల్ చేశాను, అన్ని చేస్తున్నాను. అసలు చాలా మందిని కన్సల్ట్ చేశారు యాపిల్ నుంచి కూడా. ఐమాక్ ప్రో అది జర్మనీ నుండి తెప్పించుకున్నారు, అది యాక్చువల్ గా స్పెషల్ గా కావాలని. అది ఎందుకలా అయ్యిందో తెలియట్లేదు. బట్ అదేంటంటే మ్యామ్, అన్ఎక్స్పెక్టెడ్ చాలా ఇంపార్టెంట్ డేటా ఉంటది, అవి మూవీ ప్రాజెక్ట్స్ ఉంటాయి.
దానికి
మనం సిస్టమ్ కూడా ఎక్కడ ఇవ్వలేము, డేటా ఇంపార్టెంట్, అది బయటికి వెళ్ళకూడదు.
ఆయన
సో అది చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. అయితే చాలా మందిని అడిగారు, ఒక 10 to 20 members technicians అడిగినా ఎవరు అవ్వదు, పోయిన డేటా రాదు, అది ఇంకా వదిలేయండి అని చెప్పారు. అయితే మొన్న 11/11 పోర్టల్ చేసిన తర్వాత ఒక వ్యక్తి తెలిసిన పర్సన్, 2-3 సార్లు మాట్లాడితే తెలియదన్న పర్సన్ మొన్న రివీల్ అయ్యారు. ఆయనకు చేయొచ్చంట, చేయొచ్చు అంటున్నారు. ఆయన అన్నారు వెనస్డే వరకల్లా నేను చేస్తాను, ట్రై చేద్దాం మనము, మాక్సిమం ట్రై చేద్దాం అన్నారు. నేను డైలీ hooponopono చేస్తున్నాను, బ్లెస్ చేస్తున్నాను, ఆ డేటాకి, హార్డ్ డిస్క్, ఆ సిస్టమ్, స్టూడియో అన్నింటికి బ్లెస్ చేస్తున్నాను. మీ బ్లెస్సింగ్స్ ఒకటి తక్కువ అయింది ఇప్పుడు, ఇంకా మీ బ్లెస్సింగ్స్ వస్తే ఆ టెక్నీషియన్ చేసేస్తాడు.
అతను ఎవరైతే చేస్తానన్నారో అతను ఒక గాడ్ ఫామ్ అంతే. ఆయన చేయగలడు.
Yes ma'am.
Anything can come. ఏదైనా కూడా there is a way. Inner వేనే. ఎంత కామ్ అవుతే ఇన్నర్ ఫ్యాకల్టీస్ అన్నీ ఓపెన్ అవుతే అంత కామ్ డౌన్ అవుతాం. ఈ బయట గొడవ అవుతుంటే ఇన్నర్లోకి వెళ్ళాలి, ఇన్లోకి వెళ్ళాలి. The more మీరు మెడిటేషన్ చేయండి, క్రియేషన్లో ఆయన వచ్చి ఆయన ఓపెన్ చేసినట్టుగా మీరు అన్నీ క్రియేట్ చేసుకోండి. మీరు కామ్ డౌన్ అయ్యి మెడిటేషన్లో కూర్చొని అలా చేయండి. అది వచ్చేసినట్టుగా క్రియేషన్ రాసుకోండి. All the very best. ఎందుకు రాదు, డెఫినెట్గా వస్తుంది. అండ్ మీరు యూనివర్స్ని ఒకటే అడగండి, మేమన్నీ మంచి చేయాలనుకున్నాం, ఆ డేటా కనపడాలి, అది నీ బాధ్యత, నీకు వదిలేశాను. I want to let go, show me the ways, అంతే. Okay, yeah.
Thank you, thank you ma'am.
I just wanted to share with you one result. అది హైలీ ఇంపాసిబుల్ థింగ్ అన్నమాట. కాకపోతే షేర్ చేయలేదు.
తండ్రి చెప్పు.
అది యాక్చువల్లీ ఇక్కడ తెలంగాణలో గురుకులం సీట్‌కి సంబంధించి లైక్ మా సిస్టర్ వాళ్ళ కొడుకు అది ఎంట్రన్స్ కూడా రాయలేదన్నమాట. కానీ ఎంట్రన్స్ రాస్తేనే సీట్ ఇస్తారు. సో, దానికోసం ఇంకా పొలిటికల్‌గా సపోర్ట్ ఉంది గదా అని చెప్పేసి ఎమ్మెల్యేలు అంతా చుట్టూ తిరిగినా కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్‌మెంట్ వాళ్ళు అసలు ఎంట్రన్సే రాయలేదు.
ఓకే నాన్న.
ఎంట్రన్స్ రాసిన వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు. వాళ్ళు లిస్ట్‌లో ఉన్నారు. ఇదెలా పాసిబుల్ అవుతదండి అని చెప్పినారనమాట. నేను హైదరాబాద్ ఎళ్లి అన్ని తిరిగి లేదు. నాకు వాడు దసరా హాలిడేస్‌కి ఆ గురుకులం స్కూల్ నుంచే వచ్చేస్తున్నాడు అంతే. నా ఎండ్ రిజల్ట్ అది. నా మైండ్‌లో. డియర్ యూనివర్స్, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఆ అబ్బాయి నాకు దసరా హాలిడేస్ అక్కడి నుంచి వస్తున్నాడు.
Right.
I am sorry, please forgive me. Thank you I love. Ma'am, end of the day ఒకటే సీట్ ఉంది. ఒక సీట్‌కి ఇద్దరు పోటీ పడ్డారు. ఎంట్రన్స్ రాయకుండానే ఈ అబ్బాయికి అన్‌ఎక్స్‌పెక్టెడ్ మిరాకిల్ జరిగి ఆ అబ్బాయికి సీట్ వచ్చింది మ్యామ్. ఎంట్రన్స్ రాయలేదు. ఎంట్రన్స్ రాస్తేనే ఇస్తారు.
I know Prashanth, I know.
ఆ అబ్బాయి అలాగే వాళ్ళ ఫ్రెండ్స్‌తో దసరా హాలిడేస్‌కొచ్చాడన్నమాట. I visualized it before అంతే ఎండ్ రిజల్ట్‌లోనే ఉన్నాను. అది జరిగింది మ్యామ్. అసలు వండర్‌ఫుల్‌గా జరిగింది.
Amazing Prashanth, amazing. Subconscious mind అంత బ్యూటిఫుల్. మనం గట్టిగా అసలు వదలకూడదు, మనకు కావాల్సింది ఇదే నాది.
అస్సలు వదలలేదు మ్యామ్ అసలు. అంటే ప్రిన్సిపాల్ దగ్గరికెళ్ళినా కూడా ఇదెలా పాసిబుల్ అవుతుందండి? మీరు ఎమ్మెల్యే నుంచి లెటర్స్ తెచ్చినా అక్కడ లేకుండా మేమెలా ఇస్తాం మీకు? లేదు. ఆ అబ్బాయి కూడా, ఆ అబ్బాయికి hooponopono తెలుసు. చిన్న అబ్బాయి ఎయిత్ క్లాసే కానీ యెస్, hooponopono లోపల చాంట్ చేస్తున్నాడు ఆ అబ్బాయి. నాకు సీట్ వచ్చిన తర్వాత అప్పుడు చెప్పిండు, మామయ్య నేను కూడా లోపల hooponopono చేస్తున్నాను లోపల.
I know, I know. <chuckles> The main ఏంటి తెలుసా ప్రశాంత్, నువ్వు ఇప్పుడు చెప్పినట్టుగా ఇక్కడ అమ్మలు ఉంటారు, వాళ్ళ పిల్లలు చేస్తున్నారు. We can see magic future చాలా బాగా తయారవుతుంది, అందరూ మంచిగా తయారవుతారు.
ఆ!
<chuckles> Including youngsters. Youngsters should learn this so much. వాళ్ళు వాళ్ళు భయపడుతున్నారు. కాలేజ్కి వెళ్ళే పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు, they are in a very chaotic స్టేట్లో ఉంటున్నారు. వాళ్ళకి hooponopono చేసి నేర్పిస్తే మనం ఈసారి అలా వెళ్ళాలి. ఈసారి కొన్ని
ఖచ్చితంగా.
ఒక కార్పొరేట్ అంటే కొన్ని టెన్షన్ పడే ప్లేసెస్కి మనం వెళ్ళి రిలాక్స్ చేయాలి వాళ్ళందరినీ అసలు ముందు. నాకైతే అది పెద్ద కోరిక ఉంది.
నేను ఒకటి చెప్పాలి మ్యామ్. యాక్చువల్లీ మొత్తం అయిపోయినాక చెప్దాం అనుకున్నా. టుమారో ల్యాండ్ సర్చింగ్ లో ఉన్నామని చెప్పాం కదా ma'am, like 1.5 month back. Tomorrow agreement ఉంది.
Look at that, Harshita the millionaire అవ్వబోతుంది చాలా ఫాస్ట్ గా, చాలా అన్ని తెచ్చుకుంటుంది, కార్ల దగ్గర నుంచి ల్యాండ్ దగ్గర నుంచి.
yeah.
వెరీ గుడ్ తల్లి.
అసలు అనుకోలేదు మ్యామ్, అక్క మ్యారేజే మిరాకిల్. మా రిలేటివ్స్ అందరు చాలా షాక్ అవుతున్నారు. అంటే ఒకప్పుడు ఫుల్ లాస్ లోకి వెళ్ళిపోయినాం. లాస్ లోకి వెళ్ళడం కూడా ఫస్ట్ టైం కాదు, థర్డ్ టైం మా లైఫ్ లో. అలాంటిది మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ ల్యాండ్ 43 lakhs only land cost ma'am. మళ్ళీ రిజిస్ట్రేషన్, బ్రోకరేజ్ అంతా కలిపి 46, 47 అవుతుంది. చాలా అంటే చాలా మిరాకిల్ మ్యామ్ మాకైతే ఇది. టుమారో అడ్వాన్స్ కూడా 2 lakhs pay చేస్తున్నాం.
అలాగే ఉంటుంది లైఫ్ అంతే.
అన్ఎక్స్పెక్టెడ్ గా మ్యామ్ అసలు. యాక్చువల్లీ లోన్ మా నాన్న గవర్నమెంట్ సర్వీస్ ఉంది అని చెప్పేసి ఇప్పుడైతేనే ఇస్తారు. సో ఇదే టైం మాకు కొనడానికి. బట్ మా ఇంకా రిమైనింగ్ ఒక 10 lakhs కూడా కావాలి. 1 year మా అమౌంట్ వేరే చోట స్ట్రక్ అయింది. మా బ్రదర్ కి అంటే కజిన్ కి అన్న అని పిలుస్తాం, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం. బట్ ఇప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ టచ్ అంత మంచిగా రిలేషన్ లేదు, అంత క్లోజ్ లేదు. మా మమ్మీకి ఎందుకు అనిపించింది అంట ఇంట్యూషన్, తనని అడగాలి అని చెప్పి, రాజేష్ ఇట్లా పెట్టుకుంటాం రా, 1 year లో క్లోజ్ చేస్తామంటే సరే అక్క పెట్టుకో అని అన్నారు. అక్క అంటారు, పిన్ని అయినా కూడా పెట్టుకో అన్నారు. అన్న అసలు ఒప్పుకోవడం చాలా మెరాకిల్ అనిపించింది మ్యామ్.
అమేజింగ్. అక్కడ ఎవరున్నారు? అక్కడ ఎవరున్నారు? లా ఆఫ్ అట్రాక్షన్ క్వీన్ ఉంది, నువ్వే హర్షిత.
మమ్మీ వచ్చింది. కలదు కలదు.
చంద్రకళ గారు, అమేజింగ్ న్యూస్, కంగ్రాచులేషన్స్. మన టీమ్ మెంబర్స్ కి మిరకల్స్ జరగకపోతే ఇంకెవరికి, బయట వాళ్ళకి ఎలా చెప్తాం మన మిరకల్స్? ఇదే మిరకల్స్ అంతే.
ఆ! జస్ట్ ఒక ఆలోచన వచ్చింది, మేనిఫెస్ట్ అయిపోయింది అంతే.
ఏదైనా కొనేస్తా. ఫ్యామిలీ షాక్ అవుతారు, ఏంటి వీళ్ళేనా అంత క్రితం ఇలా ఉంది. మా హర్షిత్ చెప్పిన స్టోరీ బట్టి నాకు అర్థం, వీళ్ళేనా
<laughs>
ఏం చేస్తున్నారు?
నిజంగా నాకైతే ఫస్ట్ ఏ ఫ్లాట్ చూసేకపోయినా మా బడ్జెట్ కి మించింది అనే ఆలోచన ఉండేది. అస్సలు
మ్యామ్ ఫస్ట్ ఫ్లాట్ సర్చింగ్ కూడా 25 lakhs limit అని దిగినాము. ఇప్పుడు ఆల్మోస్ట్ అది 50 టచ్ అవుతోంది.
ఎక్స్పెక్టే చేయలేదు. ఇంకొక విషయం ఏంటంటే మేము అక్కడ కాస్ట్ మాట్లాడి వచ్చి జిరాక్స్ కాపీ తీసుకుంటున్నాము. అప్పుడు ఏం చెప్తున్నారంటే వాళ్ళు 10 లక్షలకి అమ్మిస్తాము సెంటు అని చెప్తున్నారు.
యాక్చువల్ బ్రోకర్స్ చెప్తున్నారు మ్యామ్ మీ టైం చాలా బాగుంది, ఇప్పుడు 10 లక్షలు చెప్తున్నారు. అదే ప్లాట్ దగ్గర 860తో మాట్లాడినాం రేట్ సెంట్.
అక్కడ విషయం ఏంటంటే మీరు అంటారు కదా శ్రీశక్తి శ్రీశక్తి అని. యాక్చువల్గా జెంట్స్ అయితే టీ కొట్టు దగ్గర అక్కడ కూర్చొని మాట్లాడతారంట.
బయట.
నేను వెళ్తున్నానని చెప్పేసి ఓనర్ వాళ్ళ ఇంటికి పిలిపించుకున్నారు. ఆయన అన్నారు మీరు వచ్చినానని మిమ్మల్ని ఇంకా ఇంటికి పిలిపించినాను.
ఆయన అయితే లక్ష్మీదేవులాగా ఫీల్ అవుతున్నారు మ్యామ్ మమ్మల్ని ఇద్దరిని.
<laughs>
You are cleaning కదా! You look like Lakshmidevi only. When you are cleaning hooponopono చేస్తూ ఉండగా.
ఇంకొక విషయము,
నాకు షివరింగ్ వచ్చేస్తుంది.
అమౌంట్ ట్రాన్సాక్షన్ కూడా 35 lakhs వాళ్ళకి ట్రాన్సాక్షన్ వేస్తే వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ పడుతుందంట. కానీ ఆయన నేను కాల్ చేసి అడిగితే సరే అమ్మా అని ఒప్పుకున్నారు అక్కడ కూడా.
That
10 lakhs value పెంచుకుంటున్నాం మ్యామ్. లోన్కి వెళ్తున్నాం కదా, సో లోన్ మాకు మేము అనుకున్న అమౌంట్ రావాలంటే గవర్నమెంట్ వాల్యూ కన్నా 10 lakhs పెంచుతున్నాం, 35 చేస్తున్నాం. సో ఆయన ఆ 10 lakhs కి కూడా ఒప్పుకున్నారు.
ఒప్పుకున్నారు ఆయన నేను అడిగేసరికి.
he is okay with that. Very nice.
Yeah, that's a big miracle in our life ma'am.
Thank
అదే లక్ష్మీదేవులకి ఆయన ఇవ్వకపోతే ఇంకెవరికిస్తారు?
you ma'am.
అమేజింగ్. వెరీ నైస్ తల్లి. ఇదే నాకు కావాలన్నాను. నా టీమ్ మెంబర్స్ కూడా మిరకల్స్ షేర్ చేయాలి అని చెప్తూ ఉంటాను. Very good.
Yeah! Ma'am ఇంకోటి మ్యామ్, మీరు స్టార్టింగ్‌లో నేను లాస్ట్ ఇయర్ మీ దగ్గర జాయిన్ అయినప్పుడు అప్పుడు మీరు ఎరేజర్ టెక్నిక్ చెప్పారు కదా! Still I use eraser technique ma'am. నాకైతే చాలా ఎఫెక్టివ్, పవర్‌ఫుల్ ఆ టెక్నిక్ అయితే అసలు.
Focus technique. I know. I know. Eraser technique is always powerful. చెయ్యొచ్చు. చక్కగా చేసుకోవచ్చు. కూర్చొని I'm sorry, please forgive me, thank you, I love you. Eraser technique is always beautiful. And ఆ డస్ట్‌ని తీసుకెళ్ళి పడేయడం. ఇదంతా కూడా డాక్టర్ హ్యూలన్ ఎరేజర్ టెక్నిక్. కానీ అది నా ఇన్నోవేషన్‌తో నేను తయారు చేసింది. ఎలా చేయాలి అనేది. అది ఎంత బాగా పనిచేసిందంటే నేను చేసేదాన్ని. నాకు ఏది పనిచేసిందో అదే నేను క్లాస్‌లో చెప్తా. నాకు పని చేయంది, నేను అసలు టెస్ట్ చేయంది అసలు ఏది చెప్పను. సో, ఎవ్రీథింగ్ అలాగా ఆ ఎరేజర్ టెక్నిక్ నాకు కూడా బాగా పనిచేసేది ప్రశాంత్. చాలా బాగా. మనం మళ్ళీ చెప్దాం.
అండ్ ఇప్పుడు రీసెంట్‌గా వచ్చింది ఇది కాల్చడం మ్యామ్.
చెప్దాం.
ఎమోషన్స్ రాసి కాల్చడం అనేది బిఫోర్ బెడ్ కాల్చి రాసేస్తే ఇంకా అసలు హ్యాపీగా పడుకుంటున్నామనమాట.
అంటే నీకు రిజల్ట్స్ వచ్చేస్తూ ఉంటాయి. You feel lighter. The more light అవుతూ ఉంటే the more the data clean అయిపోవాలి అంతే. That's nothing simple. మనం ఏం చేసినా డేటాని క్లీన్ చేసుకోవాలి. పాత డేటాని. ఏమేం తెచ్చుకున్నామో నాకు తెలియదు. నాకు గుర్తు కూడా ఉండదు. నేచర్ అలా గుర్తు లేకుండా చేసింది. పాత లైఫ్‌లో ఏం చేశానో, చిన్నప్పుడు ఏం చేశాను. బట్ ఉంది. డేటా ఉంది కాబట్టి అడ్డంగా ఉంది. కోరిక ఉంది. కోరిక ఉంటేనే డేటా క్లీన్ చేయాలని తెలుస్తుంది. అదే కర్మ క్లీనింగ్. That's so important.